నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. శ్రావణ మాసంలో మనం ఈరోజు వీడియోలో mangalagiri pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ చూపిస్తున్నామండి. ఇవి చాలా బాగుంటాయండి. దాదాపు 3 నెలలు పైన అయిందండి ఇవి వీడియో చేసి. చాలా కలర్స్, కొత్త కొత్త కలర్స్ వచ్చినాయండి ఈ మోడల్లో. దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ ఇక్కత్ బార్డరు బోత్ సైడ్స్ ఉంటుందండి. దీనికి చూడండి, ఇక్కత్ బార్డరు బోత్ సైడ్స్ ఉంటుంది, కింద వైపు ఉంటుంది, పైన వైపు ఉంటుంది. దీనిలో జరీ ఒక పోగు, ఇక్కత్ బార్డర్ ఒక పోగు ఉన్నందువల్ల మీకు దూరానికి చాలా షైనీగా డిజైన్ కనిపిస్తుంది అండి. ఇది ఈ శారీ వచ్చేటప్పటికి మొత్తం శారీ అంతా ప్లెయిన్ గానే ఉంటుంది. కాకపోతే ఈ ఇక్కత్ బార్డర్ మాత్రం బోత్ సైడ్స్ ఉంటుంది అనమాట. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ అండి. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, పిస్తా గ్రీన్ కలర్ అండి ఇది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ కలర్ కి ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది mangalagiri pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి ఇవి. యాక్చువల్ గా దీని ఖరీదు 1300 అండి. మనకి మినిమం మార్జిన్ ఉంటుందండి. ఈ 1300 రేటుతో మనం ఇప్పటి వరకు అమ్ముతున్నాము. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ శ్రావణ మాసం సందర్భంగా మన కస్టమర్స్కి, శ్రేయోభిలాషులందరికీ కూడా ఆఫర్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక 100 రూపీస్ లెస్ ఇస్తున్నామండి. 100 రూపీస్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఇది కేవలం ఈ నెల వరకు మాత్రమే ఉంటుందండి. శ్రావణ మాసం పోయే వరకు మీరు ఎవరైతే ఎప్పుడు ఆర్డర్ చేసినా కానీ మేము అదే రేటుకి ఇస్తామండి. శ్రావణ మాసం వరకు అదే రేటు ఇస్తాము. mangalagiri pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. దీనిలో కూడా ఒక 40 కలర్స్ వచ్చినాయండి. చాలా మంచి మంచి కలర్స్, లేటెస్ట్ కలర్స్ వేయించామండి. మంచి కలర్ చాయిస్ ఉంటుంది. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. రేటు గుర్తుపెట్టుకోండి. మామూలుగా మేము అమ్మే రేటు 1300, మీకు 100 రూపీస్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. అంటే మీరు 1200 పంపిస్తే సరిపోద్దండి, మీకు ఇంటికి చేరుస్తామండి శారీని. చాలా మంచి క్వాలిటీ శారీస్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పింక్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బేబీ పింక్ అనమాట. డార్క్ పింక్ కాదు, ఇది బేబీ పింక్. శారీ అంతా కూడా వైలెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా violet colour combination, baby pink పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కలర్ కాంబినేషన్ అండి ఇది కల్నాత శారీ అండి. ఇది డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ డార్క్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగోకి పింక్ కలర్ అండి ఇది. చూడండి, డబుల్ షేడెడ్ శారీ అనమాట. పింక్ విత్ మ్యాంగో అండి. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి కలనేత. చూడండి, ఒక పక్క పింక్ షేడ్, ఒక పక్క మ్యాంగో షేడ్, చాలా బాగా కనిపిస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది కల్నేత శారీ అండి, డబుల్ షేడెడ్ శారీ అనమాట. డార్క్ గ్రీన్ కి కల్నేత శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. వైలెట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ వస్తుంది వైలెట్ కలర్. శారీ వచ్చేటప్పటికి ఈ వైలెట్ కి అంటే రత్నావళికి కనకాంబరం కలనేత అండి. చూడండి ఎంత బాగుందో. సేమ్ కంచి పట్టు చీర ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. రత్నావళికి కనకాంబరం కలనేత అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ వస్తుంది. బోత్ సైడ్స్ కూడా సింపుల్ ఇక్కత్ బోర్డర్ యాజ్ గా ఉంటుందండి మా శారీస్ అన్నిటికి కూడా. ప్లస్ మా శారీలు అన్ని కూడా విత్ బ్లౌజ్ శారీస్ వస్తాయండి. 100% handloom saris అండి ఇవి. కలర్ కాంబినేషన్ అండి, బ్రహ్మాండమైన కాంబినేషన్ అండి ఇది. చూడండి, సీ గ్రీన్ విత్ క్రీమ్ అండి. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ ఉంటుందండి. ఈ విధంగా చాలా మంచి కలర్ అండి ఇది, మంచి colour combination. Sea green with cream అన్నమాట. శారీ అంతా క్రీమ్ కలర్ లో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ కలర్ లో ఉంటుందండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో కలర్ శారీ ఇది.
బాగుంది.
పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా సీ గ్రీన్ మీద క్రీమ్ కలర్ ఇచ్చామండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. సీ గ్రీన్ మీద క్రీమ్ కలర్ వేయించామన్నమాట. కళ్యాణ్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఓ పక్క క్రీమ్ షేడ్, ఓ పక్క సీ గ్రీన్ షేడ్, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. డబుల్ షేడెడ్ శారీ ఇది, కల్నేత శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ కి వంగ పువ్వు అండి. చూడండి ఎంత బాగుందో. సీ గ్రీన్ కి వంగ పువ్వు. మంచి మంచి లేటెస్ట్ కలర్స్ నేయించామండి ఈసారి. ఇది ఫస్ట్ టైం వేస్తున్నామండి. సీ గ్రీన్ కి వంగ పువ్వు బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. చూడండి, mangalagiri pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ అండి. అసలు mangalagiri pattu శారీ మీకు మేము 1300కి ఇస్తున్నామంటేనే చాలా రికార్డు అండి, చాలా ఆశ్చర్యకరమైన విషయం. పైగా శ్రావణ మాసంలో మీకు మళ్ళీ 100 రూపీస్ లెస్ ఇస్తున్నాము, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. మంచి బొనాంజా అండి ఇది, బంపర్ ఆఫర్ అని చెప్పాలి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. సూపర్ కలర్స్ అండి, ఎక్సలెంట్ కలర్స్ కాంబినేషన్స్ వస్తున్నాయి. ఇది చూడండి, ఇది సీ గ్రీన్ విత్ వంగ పువ్వు అనమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా కల్నాటి శారీ అండి. ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వచ్చి శారీ అంతా కూడా బేబీ పింక్ మీద రత్నావళి కలనేత అండి. బేబీ పింక్ మీద రత్నావళి కలనేత, అందువల్లే చాలా నీట్ గా ఇంత అద్భుతంగా కనబడుతుంది చూడండి. రత్నావళి ఒక పక్కన కనిపిస్తుంది షేడ్, ఇంకో పక్కన బేబీ పింక్ షేడ్ కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా బాగుందండి, ఎక్సలెంట్ ఉంది, మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ కి కోమలే అండి ఇది. అంటే ఇది పింక్ కాదు రెడ్ కాదు, అలా ఉంటుందండి కాంబినేషన్. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కోమలి కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది రెడ్ కాదు, పింక్ కాదు, కనకాంబరం కాదు, వెరైటీగా ఉంటుందండి షేడ్. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. వైలెట్ పళ్ళు బ్లౌజ్ కి కోమలి అంటామండి ఈ కలర్ ని, కలర్ కాంబినేషన్ ని. కోమలి కలరు mangalagiri pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, సీ గ్రీన్ కి డార్క్ కనకాంబరం అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. కనకాంబరం కలరు, సీ గ్రీన్ కి డార్క్ కనకాంబరం కాంబినేషన్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. చాలా అఫీషియల్ గా ఉంటుందండి కలర్ కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అంటే ఇది మీడియం రత్నావళి అండి. ఇది డార్క్ రత్నావళి ఏం కాదు, మీడియం రత్నావళి అండి. ఇది చాలా బాగుంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెగ్యులర్ గా పోయే కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్, శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ అండి. చూడండి ఎంత బాగుందో లెమన్ ఎల్లో అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. ఈ శారీ మిస్ చేసుకోవద్దండి, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇవే శారీస్ 3-4 ఉంటాయండి మా దగ్గర. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ చాక్లెట్ అండి. రత్నావళి విత్ చాక్లెట్ అన్నమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. డార్క్ చాక్లెట్ అండి. ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. Dark chocolate colour combination with రత్నావళి పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. మంగళగిరి సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. శారీ అంతా ప్లెయిన్ గా ఉంటుంది, కింద పైన కూడా సింపుల్ ఇక్కత్ బోర్డర్ ఉంటుంది అనమాట ఈ శారీస్ కి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ మీద రత్నావళి కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ ప్యారెట్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కల్నాతి శారీ, డబుల్ షేడెడ్ శారీ అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ కి రత్నావళి కాంబినేషన్, మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, వెరైటీ కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది రెడ్కి గ్రీన్ కల్నేత అండి. రెడ్ గ్రీన్ కల్నేత అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా స్టైలిష్ గా ఉంటుందండి. చూడండి, నాకు ఇటు నుంచి చూస్తుంటే రెడ్ షేడ్ కనిపిస్తుంది, ప్యారెట్ గ్రీన్ షేడ్ కనిపిస్తుంది అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది డబుల్ షేడెడ్ శారీ. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ విత్ చంద్రకాంత్ అండి. చూడండి ఎంత బాగుందో. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా చంద్రకాంత్ కలర్ అండి. ఇది బ్లౌజు, శారీ అంతా కూడా చంద్రకాంత్ వస్తుంది. చాలా మంచి కాంబినేషన్ అండి, ఎక్కువ మంది అడిగే కాంబినేషన్ అండి ఇది. ఆరెంజ్ విత్ చంద్రకాంత్ అండి. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ కలర్ కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డబుల్ షేడెడ్ శారీ అండి ఇది. ఇది కూడా బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి, పళ్ళు బ్లౌజ్ బేబీ పింక్, శారీ అంతా కూడా పీ గ్రీన్ విత్ రత్నావళి అండి. కల్నేత పీ గ్రీన్ విత్ రత్నావళి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా కనబడుతుందో కల్నేత. అంటే డబుల్ షేడెడ్ అనమాట. ఒక పక్క నుంచి రత్నావళి షేడ్ కనిపిస్తుంది, ఓ పక్క నుంచి మీకు గ్రీన్ షేడ్ కనిపిస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్. శారీ అంతా కూడా మీకు డార్క్ బిస్కెట్ కలర్ వస్తుంది, సారీ డార్క్ చాక్లెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, dark chocolate colour with cream colour పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఈ కలర్ కాంబినేషన్స్ మనం ఏ ఐటెంలో నేర్చినా కానీ నిలవట్లేదండి. మనం ఏ మోడల్లో నేర్చినా కానీ ఏమంటే ఫాస్ట్ సేల్ అవుతున్నాయండి ఈ కలర్ కాంబినేషన్స్. కాబట్టి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది ఇది. చూడండి, ఇది క్రీమ్ కాదు, పిస్తా గ్రీన్ కాదండి, ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. ఇది
Light grey.
Light grey colour అండి, లైట్ గ్రే అనమాట. చాలా లైట్ గా ఉంటుంది చూడండి, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. ఎక్సలెంట్ గా ఉంటుందండి. క్రీమ్ కాదు, పిస్తా గ్రీన్ కాదండి, లైట్ గ్రే అనమాట. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. కొత్తగా ట్రై చేసాము, చాలా బాగా వచ్చిందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది dark pink with green colour అండి. ఇది dark pink with sea green అనమాట. ఇది sea green with mustard double shaded sari అండి. ఇది కల్నాతి శారీ అనమాట. మీకు చూడండి, మస్టర్డ్ కనిపిస్తుంది మీకు, నాకేమో సీ గ్రీన్ కనిపిస్తుంది. ఇలా మస్టర్డ్ అండ్ సీ గ్రీన్ కల్నాతి శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కల్నాతిది, మంచి కలర్ కాంబినేషన్ అండి. మంగళగిరి పట్టు సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి ఇవి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాం అండి. సో మేము పెట్టే ఎంఆర్పీనే 1300 అనేది మార్కెట్తో పోల్చుకుంటే మీకు 300 to 500 తక్కువ ఉంటుందండి. దాని మీద మీకు ఈ శ్రావణ మాసం సందర్భంగా మేము 100 రూపీస్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఈ ఆఫర్ని మాత్రం కంపల్సరీ యూజ్ చేసుకోండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ పెసర విత్ డార్క్ గ్రే అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు డార్క్ పెసర కాంబినేషన్, శారీ అంతా కూడా డార్క్ గ్రే వస్తుందండి కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో, డార్క్ పెసరాకి డార్క్ గ్రే కలర్ కాంబినేషన్ అనమాట. మంచి కలర్ కాంబినేషన్ అండి, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆర్ బ్లూ విత్ పెసర పచ్చ అండి, డార్క్ పెసర పచ్చ అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆర్ బ్లూ కలర్ వస్తుంది.
నువ్వు
శారీ అంతా కూడా డార్క్ పెసర వస్తుందండి.
సర్లే.
చూడండి ఎంత బాగుందో, డార్క్ పెసర విత్ are blue కాంబినేషన్ అనమాట.
చేస్తున్నావా?
ఇది కలర్ కాంబినేషన్ అండి, చాలా మంచి కాంబినేషన్ ఇది. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు ఇది యాజ్ గా లైన్స్ పళ్ళు ఉంటుందండి. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి. చూడండి, మ్యాంగో కలర్ శారీ వస్తుంది అనమాట. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి మ్యాంగో కలర్ శారీ అండి. మంగళగిరి పట్టులో సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి ఇవి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్, డార్క్ సీ గ్రీన్ శారీ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ సీ గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో colour, dark sea green colour sari అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి, సీ గ్రీన్ విత్ వైలెట్. ఇది కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇందాక దీనిలోనే సేమ్ కాంబినేషన్ మీకు డార్క్ వంగ పువ్వు చూపించానండి. ఇది లైట్ వంగ పువ్వు అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. వంగ పువ్వుకి క్రీమ్ కలర్ వేసాం అనమాట. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ వంగ పువ్వు, అంటే డార్క్ వంగ పువ్వు మీద లైట్ అంటే I mean cream వేసాము, అందువల్ల లైట్ అయింది అనమాట. కలర్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. లేటెస్ట్ కలర్ అండి, ఇంగ్లీష్ కలర్ అంటాం కదా, వంగ పువ్వు ఇంగ్లీష్ కలర్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి.
పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ రత్నాలండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కలర్ కాంబినేషన్. కొత్త కలర్ కాంబినేషన్ అనేది ఇంతవరకు ఇలాంటి కలర్స్ ఎవరు నేయించున్నారు అంటే కలర్ కాంబినేషన్స్ ఇంపార్టెంట్ అండి. ఏ కలర్ పళ్ళు బ్లౌజ్కి ఏ కలర్ శారీ వస్తుంది అనేది ఇంపార్టెంట్ అనమాట. చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేసాము మేము. చూడండి ఎంత బాగుందో. లైట్ రత్నావళి కలర్, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసరపచ్చ. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఇది కూడా. శారీ వచ్చేటప్పటికి ఇది ఒక టైప్ ఆఫ్ షేడ్ అండి. వంగ పువ్వులో ఇది ఒక షేడ్ అనమాట. అంటే క్రీమ్ మీద వంగ పువ్వు వేసామండి. ఇది క్రీమ్ మీద వంగ పువ్వు వేస్తే ఒక షేడ్ వస్తుంది, వంగ పువ్వు మీద క్రీమ్ వేస్తే ఒక షేడ్ వస్తుంది. చాలా డిఫరెంట్ షేడ్ అండి ఇది. ఎక్సలెంట్ గా ఉంటుందండి. క్రీమ్ మీద వంగ పువ్వు డిఫరెంట్ షేడ్ అండి ఇది. చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుందండి కలర్ కాంబినేషన్. ఇదేంటంటే వంగ పువ్వు మీద గ్రే వేసామండి. చూడండి, బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి మీకు వంగ పువ్వు మీద గ్రే వేసామండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. వంగ పువ్వుకి గ్రే కలర్ కలనేత అండి. డబుల్ షేడెడ్ శారీ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. మా దగ్గర చాలా డిఫరెంట్ షేడ్స్ అవైలబుల్ ఉంటాయండి మీకు. కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ విత్ ఆరెంజ్ అండి. మీకు ఇందాక సీ గ్రీన్ విత్ కనకాంబరం చూపించానండి. ఇది సీ గ్రీన్ విత్ ఆరెంజ్ అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో orange colour, sea green with orange colour sari అనమాట. మంచి కలర్ కాంబినేషన్ అండి. 100% handloom saris అండి ఇవి. మన్నిక చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది ఇది. Baby pink with parrot green అండి. జనరల్ కాంబినేషనే, చాలా మంది ఇష్టపడే కాంబినేషన్ అండి ఇది. బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. మామూలు ప్యారెట్ గ్రీన్ కలర్ అండి ఇది. మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి శారీ అండి ఇది. ఇదే కలర్ కాంబినేషన్ అండి ఇది. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మీకు శారీ అంతా కూడా గ్రే కలర్ వస్తుందండి. చూడండి, గ్రే విత్ రత్నావళి అండి. మంచి కాంబినేషన్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ కూడా రత్నావళి వస్తుంది. శారీ అంతా కూడా గ్రే ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా రత్నావళి మీద ఎన్ఎస్ గ్రీన్ అని కొత్త కాంబినేషన్ వేసామండి. రత్నావళి మీద ఎన్ఎస్ గ్రీన్ అని కొత్త కలర్ కాంబినేషన్ అనమాట. చాలా డిఫరెంట్ షేడ్ వచ్చింది చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది వైలెట్ మీద కల్నేత శారీ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కల్నేత. కావాల్సిన వాళ్ళు అడగండి. కలర్ కాంబినేషన్ అనేది sea green with baby pink అండి. చూడండి, మీకు సీ గ్రీన్ లో ఎన్ని కాంబినేషన్స్ చూపించాము. Sea green with orange, sea green with కనకాంబరము, sea green with white and sea green with baby pink. చాలా కాంబినేషన్స్ ఇస్తున్నామండి. కలర్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. మా కలర్స్ ఎక్సలెంట్ గా ఉంటాయండి. మీరు ఏమాత్రం ఆలోచించకుండా ధైర్యంగా కొనుక్కోవచ్చు అండి. మా దగ్గర 100% handloom sarees, colour guarantee sarees అండి ఇవి. ఇది sea green with baby pink అండి. ఇది కలర్ కాంబినేషన్ అనేది ఆరెంజ్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ వస్తుంది, శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అనేది ఆరెంజ్ లోనే ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది పెసరపచ్చ కాదండి, దీన్ని పాచి గ్రీన్ అంటామండి. అంటే పాచి కలర్ లో ఉంటుంది కాబట్టి పాచి గ్రీన్ అంటాము. చాలా బ్యూటిఫుల్ కలర్ అండి ఇది. ఆరెంజ్ పళ్ళు బ్లౌజుకి పాచి గ్రీన్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా చాలా ఎక్సలెంట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. డార్క్ పింక్ విత్ డార్క్ రత్నావళి శారీ అండి. డార్క్ పింక్ విత్ డార్క్ రత్నావళి, చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ ఇష్టపడే వాళ్ళు కంపల్సరీ తీసుకోండి, దీన్ని మిస్ చేసుకోవద్దు. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉండేది. డార్క్ పింక్ విత్ డార్క్ రత్నావళి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది చూడండి, చంద్రకాంత విత్ రత్నావళి అండి. డార్క్ చంద్రకాంత విత్ డార్క్ రత్నావళి కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి అండి. చాలా బాగుంటుందండి శారీ కాంబినేషన్. మా వీవర్స్ కూడా ఏజ్డ్ పర్సన్స్ అండి, చాలా బాగా నేస్తారు. ఎక్సలెంట్ గా ఉంటుందండి క్వాలిటీ. కాంబినేషన్స్ కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. కలర్ చాయిస్ మీకు చాలా మంచి కలర్ చాయిస్ వచ్చిందండి. ఎబో 40 కలర్స్ చూపిస్తున్నామండి. సో మీకు కావాల్సిన కలర్ని, నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకోండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ మ్యాంగో అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చినప్పటికి మీకు రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో మ్యాంగో కలర్ శారీ అంతా కూడా. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి.
ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి ఎంత బాగా మెరుస్తుందో. ఇది క్రీమ్ మీద గ్రే కలర్ వేసామండి. కలర్ అయితే ఇది కూడా చాలా ఎక్సలెంట్ గా వస్తుందండి, వచ్చింది చూడండి. పళ్ళు బ్లౌజ్ వచ్చినప్పటికి మీకు ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ వచ్చేటప్పటికి నేవీ బ్లూ అండి. నేవీ బ్లూ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో నేవీ బ్లూ కలర్ శారీ. శారీ వచ్చి నేవీ బ్లూ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ combination. Orange with navy blue అండి. మంచి కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు తీసుకుందండి. ఇదే కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పింక్ విత్ ఇదండి సీ గ్రీన్, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ లోనే డిఫరెంట్ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ ఇది. చూడండి, సీ గ్రీన్ చాలా డిఫరెంట్ గా వచ్చింది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ వస్తుంది అనమాట. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ వంగపువ్వు అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. మనం వీడియో చేసిన ప్రతిసారి ఈ కలర్ కాంబినేషన్ చెప్తూనే ఉన్నామండి. ఇంగ్లీష్ కలర్స్ బాగా వెళ్తున్నాయండి ఇవి. మళ్ళీ మళ్ళీ నేర్పిస్తున్నాం అనమాట ఈ కలర్ కాంబినేషన్స్. వంగపువ్వు శారీ అండి ఇది. ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి వంగపువ్వు శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. వంగపువ్వు శారీ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్. ఇది ఆరెంజ్ విత్ క్రీమ్ అండి. జనరల్ కాంబినేషన్ అనమాట. ఇది ఆరెంజ్ క్రీమ్ అండి. పళ్ళు బ్లౌజ్ మీకు ఆరెంజ్ కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అండి. చాలా బాగుంది చూడండి. మా వీవర్స్ చాలా బాగా నేస్తారండి. అబౌవ్ 60-70 ఇయర్స్ వాళ్ళు ఉన్నారండి వీవర్స్. అందువల్ల చాలా నీట్ గా వస్తుంది అనమాట వీవింగ్. చాలా మంచి క్వాలిటీ ఉంటుందండి. ఇది ఈ బ్లౌజ్ పీస్ కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఆర్ బ్లూ విత్ ఆరెంజ్ అండి. ఆర్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అయినా కూడా ఆరెంజ్ కలర్ వస్తుందండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ నేయించామండి. చూడండి, ఆరెంజ్ కలర్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రాయల్ బ్లూ అనమాట. మంచి కలర్ కాంబినేషన్స్ దాదాపు 40 కలర్స్ పైన చూపించానండి మీకు ఈరోజు వీడియోలో. మనం mangalagiri pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ ని తర్వాత ఈ రోజు వీడియోలో మనం చూపించిన అన్ని కూడా mangalagiri pattu సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. ప్లెయిన్ శారీస్ దాదాపు ఎబో 40 కలర్స్ చూపించామండి. మీకు వీడియోకిను తర్వాత కొంతమంది పిక్స్ పెట్టమంటున్నారండి. మేమేంటంటే లైటింగ్ ఎఫెక్ట్ తోటి ఫొటోస్ తీసుకొని పెట్టుకుంటామండి ముందే. ఆ ఫొటోస్ మీకు పంపించినప్పుడు ఏమంటున్నారంటే ఇది లైట్ గా ఉందండి, లేదంటే డార్క్ గా ఉందండి, మీరు వీడియోలో చూపించింది ఇలా లేదండి అని అడుగుతున్నారు. యాక్చువల్గా కొంచెం వేరియేషన్ ఉంటుందండి. వీడియోకి ఫోటోకి కొంచెం లైట్ గా కలర్ డిఫరెన్స్ ఉంటుంది డెఫినెట్ గా. ఏ కెమెరాతో తీసినా సరే మీకు డిఫరెన్స్ అనేది కనిపిస్తుందండి. మేము చాలా మంచి కెమెరా వాడుతున్నామండి, లైకా కెమెరా అండి. లైకా కెమెరా తోటి వీడియో కానీ ఫొటోస్ కానీ మేము షూట్ చేస్తామండి. అయినా కానీ మీకు వీడియోకి ఫోటోకి కలర్స్ కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది, గమనించండి. మీరు వీడియోలో ఏదైతే చూసారో అదే 100% మీరు ఒరిజినల్ కలర్ అనుకోవాలండి. ఫోటో వచ్చేటప్పటికి ఇంకొంచెం లైటింగ్ ఎక్కువ పెడతాం అన్నమాట, అందువల్ల కొంచెం లైట్ షేడ్ అవ్వచ్చు. ఇది గమనించండి అండి కస్టమర్స్ అందరూ కూడా. తర్వాత వీడియో చూడగానే అడగండి అండి. అంటే ఆ రోజు మ్యాక్సిమం 1 or 2 days అండి వీడియో పెట్టామంటే మ్యాక్సిమం ఆఫర్స్ పెట్టినప్పుడైతే 1 డేలోనే 90% సేల్ అయిపోతుందండి. సో మీ అందరూ గమనించి, మా కస్టమర్స్ అందరూ కూడా గమనించి మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇదే విధంగా మీ అభిమానం చూపిస్తా ఉంటే మేము కొత్త కొత్త కలర్స్ని, కొత్త కొత్త మోడల్స్ని ఇంకా క్రియేట్ చేస్తామండి. ఈ శ్రావణ మాసంలోనే ఇంకా 3-4 వీడియోలు పెడతామండి విత్ ఆఫర్స్ తోటి. మీ అందరూ కూడా ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నామండి. ఎప్పటి మాదిరిగానే మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.